మా వానికి హోంవర్క్ చేపిస్తున్నా. ఈ బుక్స్ ఏందో ఏదో నాకే అర్థం కావట్లేదు. మనం పక్కా తెలుగు మీడియమే, మొత్తం ఇంగ్లీష్లోనే ఉన్నాయి. అర్థం చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. కాకపోతే అర్థం అవుతుంది, కాకపోతే కరెక్టా తప్ప అని కొంచెం క్లారిటీ తీసుకొని ఆ తర్వాత ఓకే అని అనుకుంటున్నా.
మమ్మీ.
ఫస్ట్ క్లాస్కే ఎట్లుంది. మా పాప ఏమో ఆడ కూర్చొని చాక్పీస్ తిని టీ మంచిగా తాగుతుంది. ఎట్లుంటుంది, ఏడ ఖాళీగా ఉంటాం హౌస్ వైఫ్స్ చెప్పండి. వీడిని పంపించుకోవడం, పనులు చేసుకోవడం, మళ్ళీ వీడు రాగానే వీడి ముందు నేను కూడా బుక్లు వేసుకొని కూర్చోవడం. నేను చదువుతున్నట్టుంది ఇప్పుడు ఫస్ట్ క్లాసు. భయం వేస్తుంది నాకు వీడు ఇంటికి వచ్చి హోంవర్క్ అంటుంటే నిజంగా.
మేమైతే బయటికి వెళ్తున్నాం, వర్షం పడుతుంది. నైట్ ఎయిట్ థర్టీ అయిందనమాట. మామూలుగానే ఊరికనే పిల్లలు కూడా మెలుగుతూ ఉన్నారు, పని కూడా కంప్లీట్ అయిపోయిందని అలా అలా బయటికి వెళ్ళాను అనమాట. ఇది తెలిసే ఉంటుంది మ్యాక్సిమం, ఎక్కడో కోదాడోళ్ళు గెజ్ చేస్తే గెజ్ చేయొచ్చు. అలా అలా వెళ్ళిపోతున్నాం. అందులో ఒకటి మాకు ఆల్అవుట్ కూడా అయిపోయింది. నైట్ దోమలు బాగా కుట్టినాయి. అది మధ్యలోకి వెళ్ళగానే గుర్తొచ్చింది అనమాట. అది ఎగ్జాక్ట్గా హుజూర్ నగర్ రోడ్డుకి రాగానే గుర్తొచ్చింది, అక్కడే ఫార్మసీ ఉంటుంది కదా, అది చూడంగానే అనుకున్నా నేను. చెప్పేసరికి అవును బాగానే గుర్తు చేసినామని ఆ ఫార్మసీ దగ్గర కూడా ఆపి అక్కడికి వెళ్ళి ఆల్అవుట్ అనేది తీసుకొని వచ్చినాం అనమాట. మా పాప చూడండి రెండు పిలకలు వేసుకొని ఎట్లుందో ముద్దుగా ఉంది. ఆమె చీకట్లో కూడా హాయ్ చెప్తుంది అనమాట. అసలు రోడ్ సైడ్ కూడా కరెంట్ లేదు, చాలా వరకు లేదు షాపులలో కూడా, ఎందుకంటే వర్షం పడుతుంది, కొంచెం ఉరుములు మెరుపులు కూడా ఉన్నాయి, అందుకని అంతటా కరెంట్ అంతా ఆపేశారు. నేను ఇంకా ఆ లైటింగ్లోనే లైట్ లైట్గా తీస్తున్నాను అనమాట. నాకు తెలిసి కొంచెం కనపడుతున్నాలేండి. ఇక మా పాప సాంగ్స్ పెడితే జీసస్ సాంగ్స్ అనుకొని చప్పట్లు కొడుతుంది అనమాట. అది చూసి నవ్వుతున్నా. మా పాపకి ఏం అర్థం కావట్లే, అంతా చీకటిగా ఉంది ఏందని చూస్తూ ఉంది. అయినా సరే క్లాప్స్ మాత్రం ఆపట్లేదు, అది కొడతానే ఉన్నది. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఇంక అనంతగిరి ఇది హుజూర్నగర్ రోడ్డుకి అయితే వచ్చేసినాం. టర్నింగ్ తిరుగుతున్నమాట. రోడ్డు హుజూర్నగర్ కాదు, హుజూర్నగర్ రోడ్డు వెళ్తున్నాం అనమాట. అలా అలా సాంగ్స్ పెట్టుకొని ఇంటూ వెళ్తున్నాం. షాప్స్ అన్నీ ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయినాయి, ఎయిట్ థర్టీ అవుతుంది కదా. వెళ్తున్నాం. వెళ్ళి అక్కడ ఫార్మసీలోనే చూసే ఉంటారు, చాలా వరకు తెలిసే ఉంటుంది, ఫేమస్ అనమాట అక్కడ మెడికల్ షాప్ దగ్గర. ఏదైనా తినేటందుకు తీసుకుందానన్నా ఎక్కడ ఏమీ లేదు. అయినా సరే మేము అటు ఇటు తిరిగి సందుల గొంతులలో తిరిగి కూడా సంపాదించుకొని వచ్చామన్నమాట. జిలేబీ, చకోడీలో మిక్చర్ తీసుకున్నాం. ఇక్కడైతే అలౌట్ తీసుకుంటున్నాం, అలౌట్ కాదు good night, sorry good night తీసుకుంటున్నాం. రీఫిల్ ఓన్లీ మిషన్ ఉంది మా దగ్గర, రీఫిల్ అనమాట. అయితే వస్తుంటే కూడా చిన్న అనంతగిరి రోడ్లో ట్రాఫిక్ దగ్గర చిన్న గొడవ కూడా అయింది. అది గబగబా ఫోన్ తీసి రికార్డ్ చేశాను అనమాట. ఆ బైక్ అతను ఎదురంగా వచ్చారు, వీళ్ళిద్దరు ఎదురంగా ఉన్నారు. కారు ఆగింది, అటు ఆటో ఇటు ఆటో.
అయినా సరే అక్కడ స్పెట్స్ పెట్టుకున్న అన్నయ్య వచ్చి కొంచెం సర్దు మరిపించి వెళ్ళాడనమాట. ఎటు పోయేది కావట్లేదు. ఎప్పుడు చూసినా అనంతగిరి రోడ్డు ఫుల్ ట్రాఫిక్ అనమాట. ఒక్కటే రూటు, అందులో కాలేజీలు, స్కూల్స్, షాప్స్, కిరాణా షాప్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. ప్లస్ బేకరీస్, స్టూడియోస్ అన్నీ. మళ్ళీ ఆటో స్టాండ్ కూడా మళ్ళీ పక్కన, మళ్ళీ మెకానిక్ షెడ్స్ అవన్నీ కూడా పడ్డాయి అనమాట కొత్త కొత్త. అందువల్ల ఇంకొంచెం ట్రాఫిక్ అనేది ఎక్కువైతుంది. అయినా సరే ఆ ట్రాఫిక్ని అంతా దాటుకొని మేము ఆ తినుబండారాలు తీసుకొని వచ్చేసినాం అనమాట ఇంటికి. మేము తిరిగి వచ్చేసరికి పావుతక్కువ తొమ్మిది అవుతుంది. బాగానే తిరిగినాం. ఇక్కడ హ్యాపీ స్కూల్ అనమాట, elite creativity school plus Sri school. Sri school high, ఇదే హ్యాపీ కానీ హ్యాపీ వాళ్ళ గేట్ అనమాట. మళ్ళీ ఇక్కడ కొద్దిసేపు ఆగినాం. అలా అలా లాక్కుంటూ ఆక్కుంటూ వస్తానే ఉన్నాం. మొత్తానికైతే ఇంటికి వచ్చేసానులేండి. లారీలు మొత్తం అన్నీ తిరుగుతాయి ఇటు సైడ్, ఎక్కడికక్కడ సర్దుకొని వెళ్తున్నారు. ఇంకా వర్షం అనేది ఆగట్లేదు. చూసారు కదా గ్లాస్ మీద మొత్తం వర్షపు చినుకులు. సన్నటి వర్షమే కానీ కానరానంత వర్షం అనమాట. ఇక్కడ ఇటు సైడ్ అయితేనే కెమెరా క్వాలిటీ కనబడుతుంది. అప్పుడు అనిపించింది ఇటు కూడా అది ఉంటే తుడిచేది భలే ఉండేది అని. ఇక్కడ చిట్టి బోండాస్ తీసుకుందాం అనుకున్నాం కానీ అవి కూడా లేదు. సో ఇక్కడైతే ఇంటికి వచ్చేసినాం, తినేసినాం. జస్ట్ అలా అవి ఇవి తిని కూర్చున్నాం అనమాట. నేను వీడియో తీసుకుంటున్నాను, మా పాప తింటుంది, హ్యాపీగా తిని పడుకుంటుండు. ఆల్రెడీ స్నానాలు అన్నీ అయినాయి వీళ్ళిద్దరి, మావే కాలేదు. అయినా పడుకోబెడదానంటే ఏడ పడుకోవట్లేదు. ఆమె మమ్మల్ని పడుకోబెట్టి ఆమె పడుకుంటుంది, అలాంటి రకం. తింటా ఉంది మిక్చర్ ఆ గిన్నెలో వేస్తే. కాకపోతే అప్పటికే పొట్ట కూడా టైట్గా ఉంది మా పొట్టి తల్లిదని. ఈరోజు పాయసం ఒకటి తీసా కదా, షార్ట్లో పెట్టా, ఆ పాయసం కూడా బాగా తిన్నది. సో ఫ్రెండ్స్, ఇదే వచ్చేసి వీడియో. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇద్దరు ముగ్గురు షేర్ అవకాశం ఉంటుంది. ఇది యాక్చువల్గా ముందు చెప్పాలి, కాకపోతే నాకు అంత టైం లేదు. ముందు వీడియోలో ఫస్టే చెప్పాలన్నమాట, అందుకే ఇప్పుడు చెప్తున్నా. సో ఫ్రెండ్స్, ఇదే ఈరోజు వీడియో. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye, take care, good night.